Milky beauty Tamannaah Devi అనే సినిమాలో నటిస్తోంది. ముందు ఈ సినిమాకి Abhinetri అనే టైటిల్ అనుకున్నారు, దాన్ని దేవిగా మార్చారు. Abhinetri టైటిల్తో ఫస్ట్ లుక్ కూడా వచ్చేసిన తర్వాత దాన్ని దేవిగా ఎందుకు మార్చారో గాని గతంలో కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన దేవి సినిమా అప్పట్లో పెద్ద విజయమే సాధించింది గనుక బహుశా ఆ సెంటిమెంట్ ఈ సినిమాకి వర్కౌట్ అవుతుందేమో. ఇక దేవి సినిమా అసలు హర్రర్ సినిమానే కాదని అప్పట్లో మిల్కీ బ్యూటీ Tamanna ఇటు కొరియోగ్రాఫర్ కమ్ డైరెక్టర్ Prabhu Deva చెబుతూ వచ్చారు. నటిస్తుండటమే కాదు, సహ నిర్మాతగాను వ్యవహరిస్తున్న విషయం విదితమే. ఇప్పటిదాకా చేసిన సినిమాలు ఒక ఎత్తు, ఈ సినిమా ఇంకో ఎత్తు. నటిగా Tamanna విశ్వరూపమే చూపిస్తుందని చిత్ర యూనిట్ అంటోంది. ఇదిలా ఉంటే హర్రర్ సినిమాల జోనర్లో ఇదో ప్రత్యేకమైన చిత్రం అవుతుందంటున్న Prabhu Deva Tamanna నటన నా భూతో నా భవిష్యతి అనేలా ఉంటుందని చెబుతున్నాడు. సినిమాతో ఖచ్చితంగా భయపెడతాం, Tamanna లేకపోతే ఈ సినిమానే లేదు. Prabhu Deva ఈ సినిమాలో నటించడం సినిమాకి అదనపు ఆకర్షణ అంటున్నాడు దర్శకుడు విజయ్. సెప్టెంబర్ తొమ్మిదిన దేవి సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అన్నట్టు ఈ సినిమాలో Tamanna మేకప్ కోసం గంటన్నర టైం తీసుకోవాల్సి వచ్చిందట. అచ్చం పల్లెటూరి అమ్మాయిలా ఎలాంటి మేకప్ లేని గెటప్ కోసం Tamanna గంటన్నర టైం తీసుకోవడం అంటే కాస్త ఆలోచించాల్సిన విషయమే మరి. Tamanna అందాన్ని తగ్గించే ప్రయత్నమా ఇది, లేదంటే దయ్యం గెటప్ కోసం పట్టిన టైమా?